జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president,
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఏఎల్సీఎం గ్రౌండ్లో ఏర్పాటు చేసిన మాజీ మంత్రి పరసారత్నం సతీమణి కస్తూరి రత్నం 4వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ తమ సతీమణి ఈ లోకంలో లేకపోయినా ఆమె పేరుపై 4 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న మాజీ మంత్రి పరసా వెంకటరత్నం ఆశయం చాలా గొప్పదని, భౌతికంగా కస్తూరి రత్నం ఈ లోకంలో లేకపోయినా తన భర్త సేవా కార్యక్రమాలు ఆమెను ప్రజలలో నిత్యం బతికిస్తూనే ఉంటాయని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలియజేశారు.
Clap. Big hands.
గారు రక్తదాన శిబిరాన్ని మరి ప్రారంభోత్సవం చేస్తారు.
దుమ్ము లేచిపోతుంది.
గౌరవనీయులు ఆర్వి కుమార్.
ఇప్పుడు పరసారత్నం గారి నెలవల గారిని సత్కరిస్తారు. ఇదిగో.
మంత్రి గారి చేత సన్మానం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క కస్తూరి ఫౌండేషన్ యొక్క
వారి సతీమణి భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ వారి జ్ఞాపకార్థం భారీ ఎత్తున మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నందుకు పరసారత్నం గారిని వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఎక్విప్మెంట్ కూడా చూస్తే మనకి క్యాన్సర్ వంటి ముఖ్యంగా మహిళలు ఈరోజు చెక్ చేసుకోవడానికి కూడా హాస్పిటల్ కొద్దిగా సిగ్గుపడేటువంటి సందర్భాలు ఉన్నటువంటి వాటి కోసం మన ప్రాంతానికి ఆ బస్సులు తీసుకొచ్చి గర్భాశయం అదేవిధంగా రొమ్ముకు సంబంధించినటువంటి క్యాన్సర్కి స్క్రీనింగ్ చేసే విధంగా చేయటం చాలా మంచి కార్యక్రమంగా తీసుకోవడం జరిగిందని చెప్పి నేను వారిని అభినందిస్తూ ఇక్కడ పాల్గొన్నటువంటి వైద్య సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా లేని కుటుంబ సభ్యుల్ని ప్రజలందరిలో మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ సమాజ సేవలో భాగంగా ఈ వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి కస్తూరిరత్నం గారి యొక్క జ్ఞాపకాలతో కుటుంబ సభ్యుల కార్యక్రమం మరొక్కసారి వాళ్ళని అభినందిస్తూ ఇచ్చిన పెద్దలందరినీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు,
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.